నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. మేడిగడ్డకు సంబంధించి తవ్విన కొద్దీ కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. ఏ రోజుకు ఆ రోజు అగైన్ సంథింగ్ న్యూ. ఈరోజు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మేడిగడ్డ మీద చేసిన విచారణకు సంబంధించి కొన్ని విషయాలు ది హిందూ తిరుపతిలో ప్రచురితమయ్యాయి. దాని ప్రకారం ఏమిటి అంటే, అసలు దాన్ని రెగ్యులర్గా సూపర్వైజ్ చేసే పనిని అటు ఎలాంటి ఏజెన్సీ అధికారులు కానీ ఇటు ఇరిగేషన్ అఫీషియల్స్ కానీ ఎవరు కూడా బాధ్యతలను తప్పుకున్నారు. That is the primary concern. They have not done it. That is one. రెండు, కాఫర్ డ్యామ్ కన్స్ట్రక్షన్ సంబంధించి, కాఫర్ డ్యామ్ ఏమిటి అంటే ఇవి కట్టేటప్పుడు ఆ నీటి ప్రవాహాన్ని చేయడానికి, డైవర్ట్ చేయడానికి కడతారు. ఆ కాఫర్ డ్యామ్ కట్టింది, దాన్ని it was not dismantled. 2018లో project inaugurate అయిపోయింది, దాన్ని ఇచ్చేసారు, అంతా అయిపోయింది. కానీ 2021, 22 I think, ఒక్క నిమిషం, they have written letters in 2020, 2021, 2 సంవత్సరాలు కూడా ఇరిగేషన్ అఫీషియల్స్ ఎలాంటి వాళ్ళకి అయ్యా వాటిని ఇచ్చేయండి అని లెటర్స్ రాశారు. అంటే the negligence, the part of the negligence on the side of agency as well as irrigation officials in forcing them to do the things, రెండు వైఫల్యాలు కనపడుతున్నాయి. మూడోది, అట్లీస్ట్ ఇంకొక పేపర్లో వచ్చిన రిపోర్టు, దీంట్లో కూడా రిపోర్ట్ అయిన ఒక అంశం ఏంటంటే, ఆ coffer dam steel, I mean structure walls vent వరకు కొట్టుకొచ్చాయి నీటి ప్రవాహంలో. అంటే అసలు వాటిని కాఫర్ డ్యామ్ని అది అయిన వెంటనే తీసేయాలి, అది తీయలేదు. తీయకపోగా ప్రవాహంలో అది పైగా దాన్ని డిస్మాంటిల్ చేయకుండా చేసే రిపోర్ట్ ఇచ్చారు. చెప్పి ఏం చేశారు అంటే it was not done. So there are so many issues that are coming one after other. This is one issue. రెండోది ఏమిటంటే మేడిగడ్డకు సంబంధించి, సార్ ఓవరాల్గా కాళేశ్వరానికి సంబంధించి including Medigadda, the CAG has submitted a report to the governor. Yes, it is a normal system, but it involves Kaleshwaram కనుక it is a little bit interesting, right? దీన్ని నేను అనుకోవడం ప్రభుత్వం రేపు వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెడుతుంది. It will come to the light whatever the issues that are there. Okay, ఏవి ఎంత ఇది అవుతాయి, ఇది ఒకటి. రెండోది ఇంకొక విషయం ఏమిటి అంటే, అంటే వీటన్నిటి మీద ఇరిగేషన్కి సంబంధించి కానీ దీనికి సంబంధించి కానీ again government is preparing one white paper. అంటే ఇంతకు ముందు కేవలం ఈ ఖర్చు దీనికి సంబంధించి ఇచ్చారు, రైట్. ఇప్పుడు అసలు అది వాటి పెర్ఫార్మెన్స్ ఎంత నష్టమైంది ఏమిటి, వీటికి సంబంధించి ఒక నివేదిక ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారని దీంట్లో కీలకమైన అంశం ఏమిటి అంటే, ఇంతకు ముందు అంటే గవర్నమెంట్ రాగానే when they asked for reports, the reports were submitted by the earlier officials who were there from the inception of the irrigation projects to the end. వాళ్ళు కేవలం ఇవ్వదలుచుకున్న సమాచారం ఇచ్చారు, లేని సమాచారం లేదు. ఎందుకంటే ఇది నాకు కూడా ఎలా అర్థమైంది అంటే, కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో complete information was not given when the PowerPoint presentation was present the ministers, because NDA, National Dam Safety Authority వాళ్ళు ఇచ్చిన రిపోర్టుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అలాగే వాళ్ళు చేసిన కామెంట్స్ మీద కూడా కంప్లీట్గా ఆ సమాచారం ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో లేదు. It's a single line, this one, something like that. So now the government has changed officials to furnish the details, to prepare the PowerPoint, I mean this white paper report or whatever it is on the issue. So in the coming few days, I think we are going to get more and more information regarding this. Let us wait and see what the information will be. But surely the information is going to trouble BRS. And now that Chandrasekhar has taken oath, ఇవాళ గజ్వేల్ శాసనసభ్యునిగా మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ప్రమాణ స్వీకారం చేశారు అసెంబ్లీ స్పీకర్ దీంట్లో రూమ్లో. So now he has to handle, because he was already elected as an opposition leader by the party. He has to deal with the things. Let us see how he will handle the things. Avadhani.